Parliament వర్షాకాల సమావేశాల్లో విపక్షాలు ఆపరేషన్ సిందూర్పై చర్చకు పట్టుబట్టడంతో తొలి రోజే లోక్‌సభలో వాయిదాల పర్వం కొనసాగింది. మరోవైపు రాజ్యసభలో the bills of landing బిల్లుపై చర్చ జరిగి ఆమోదం పొందగా Lok Sabha రేపటి వరకు వాయిదా వేస్తున్నట్టు స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
సమావేశాలు తొలి రోజు నుంచే వాడివేడిగా మొదలయ్యాయి. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్పై చర్చకు విపక్షాలు పట్టుబడుతూ పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో తొలుత మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా పడిన Lok Sabha ఆ తర్వాత కూడా విపక్ష సభ్యుల తీరు మారకపోవడంతో మరోసారి నాలుగు గంటల వరకు వాయిదా వేశారు. ఆ తర్వాత కూడా సభ జరిగే పరిస్థితి లేకపోవడంతో లోక్‌సభను మంగళవారానికి వాయిదా వేస్తున్నట్టు స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు. సభ కార్యకలాపాలపై వాయిదా పడుతుండటంపై స్పీకర్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రశ్నోత్తరాల సమయంలో కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క అంశంపై చర్చించేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. నియమాల ప్రకారం సభ సాగాలని, చర్చలు జరిగేలా సహకరించాలని సభ్యులను కోరారు. అంతకుముందు పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్పై ప్రధానమంత్రి సమక్షంలో చర్చ జరపాలని డిమాండ్ చేస్తూ ఇండీ కూటమి పార్టీల ఎంపీలు లోక్‌సభలో వాయిదా తీర్మాన నోటీసులు సమర్పించారు. ఈ విషయమై కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి సమక్షంలో సభలో చర్చ జరపాలని తాము కోరుతున్నామని తెలిపారు. విపక్ష నాయకుడు రాహుల్ గాంధీని సభలో మాట్లాడనీయకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే కొత్త ఇన్కమ్ ట్యాక్స్ బిల్లు రెండు వేల ఇరవై ఐదుపై సెలెక్ట్ కమిటీ నివేదికను లోక్‌సభకు సమర్పించారు. కమిటీ చైర్మన్ బైజయంత్ పాండా ఈ నివేదికను సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లును ఫిబ్రవరిలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టగా ఈ వర్షాకాల సమావేశాల్లో ఈ బిల్లును ఆమోదించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. షిప్పింగ్ రంగంలో ఆధునిక, సరళమైన వ్యవస్థ కోసం ఉద్దేశించిన ల్యాండింగ్ బిల్లు రెండు వేల ఇరవై ఐదును రాజ్యసభ ఆమోదించింది. కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ రాజ్యసభలో ప్రవేశపెట్టగా మెజారిటీ సభ్యుల ఆమోదంతో బిల్లు ఆమోదం పొందినట్టు రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ సింగ్ ప్రకటించారు. ఇప్పటికే ఈ బిల్లు లోక్‌సభలో మార్చి పదిన ఆమోదం పొందింది. ఈ బిల్లు గురించి రాజ్యసభలో సర్బానంద సోనోవాల్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిశానిర్దేశం చేసిన రీఫార్మ్, పర్ఫార్మ్, ట్రాన్స్ఫార్మ్ మంత్రానికి అనుగుణంగా ఈ బిల్లు రూపొందిందని తెలిపారు. షిప్పర్లు, క్యారియర్లు, న్యాయ నిపుణులతో విస్తృత సంప్రదింపుల తర్వాత ఈ బిల్లు రూపొందించామని స్పష్టం చేశారు.
Please take chair.
We are reminded of our visionary and dynamic Honorable Prime Minister Shri Narendra Modi ji, who has articulated a profound vision for our nation to transform India into a developed country or Viksit Bharat. Uh, India must act with speed and scale to reform its system and transform its future.
మరోవైపు ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై Lok Sabha, రాజ్యసభలో వాడి వేడి చర్చ జరిగింది. దీనిపై రాజ్యసభలో రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో పారదర్శకంగా విచారణ జరుపుతోందని తెలిపారు. బ్లాక్ బాక్స్ డీకోడింగ్ తొలిసారిగా భారత్లోనే జరిగిందన్నారు. తుది నివేదిక వచ్చాకే ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలుస్తాయని వెల్లడించారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ ప్రమాదంపై విదేశీ మీడియా అసత్య ప్రచారం చేస్తోందని తెలిపారు. అంతర్జాతీయ ప్రోటోకాల్కు అనుగుణంగానే దీనిపై దర్యాప్తు కొనసాగుతోందని కేంద్ర మంత్రి వివరించారు.
We have to look at the final report, sir. And I can say this to the House and through you to the people of this country also, that the A I B has a very definitive, thorough, rule-based process. They are very transparently looking into the process right now, and they are totally unbiased. This also I can say that the A I B is totally unbiased and looking into the facts. Now there can be many questions also. I have seen multiple articles myself by uh, the Indian media, but also the Western media trying to promote their own narrative, their own viewpoint, their own kind of consideration. But I have to tell you that the way we are seeing the investigation is through the facts.
కాగా పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ వరకు కొనసాగనున్నాయి. Bureau report, Doordarshan news.